ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రంలోని సేవాలాల్ సేన పదవ జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఈరోజు కరీంనగర్ మన తెలంగాణ చౌక్ చౌక్లో నిర్వహించడం జరిగింది. పది సంవత్సరాలు పూర్తి చేసుకుని పదకొండు సంవత్సరంలో అడుగు పెడుతున్న సేవాలాల్ సేన సంఘం ఎన్నో జాతి తరపున ఎన్నో పోరాటాలు చేసి జాతి ఐక్యతను చాటి ఈరోజు గిరిజన జాతిపై జరుగుతున్న దాడులను ఎక్కడికక్కడి ఖండిస్తూ జిల్లా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ రోజు తెలంగాణ చౌక్ లో జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరిగింది. జాతి జాతి కోసం జాతికి కావాల్సిన ఎక్కడ అన్యాయం వచ్చినా జాతికి కావాల్సిన రిజర్వేషన్ పరంగా కానీ పోడు భూముల సమస్య కానీ ఎన్నో ఉద్యమాలు చేసిన సేవాలాల్ సేన ఘనత సేవాలాల్ సేనకు దక్కుతుంది.
నా పేరు భీమా సాహెబ్, గిరిజన సంఘాల జేఏసీ చైర్మన్. ఇవాళ పదో వార్షికోత్సవం జరుపుకుంటున్న సేవాలాల్ సేన సంఘానికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన సంఘాలని ఐక్యంగా తమ హక్కుల సాధన కొరకు ముందుకు రావాల్సిన ఆవశ్యకత ఇవాళ ఏర్పడింది పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కొందరు ఆదివాసీ గిరిజన సోదరులు మాజీ ఎమ్మెల్యే మాజీ ఎంపీ సోయం బాపురావు, ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు ఇవాళ స్వార్థ ప్రయోజనాల కోసం పాలక వర్గాల కుట్రలో భాగంగా ఇవాళ గిరి బంజారా లంబాడీలను ఎస్టీ తెగ నుంచి తీసివేయాలని చెప్పేసి సుప్రీంకోర్టులో అక్రమ కేసు బనాయించడం జరిగింది. ఈ రోజు వరకు దీనిపైన రాష్ట్ర వ్యాప్తంగా బంజారా లంబాడీ సోదరులు ఇవాళ అనేక ఆందోళన కార్యక్రమాలు మనం చూస్తా ఉన్నాం. కానీ నేటి వరకు ఒక్క రాజకీయ పార్టీ కూడా తమ వైఖరి ఏంటో ఇవాళ ప్రదర్శి బయటికి చెప్పలేదు, ప్రకటించలేదు. మేము ఇప్పటికైనా డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో దేశంలో ఉన్న రాజకీయ పార్టీలని, ఈ రాష్ట్రంలో ఉన్న దాదాపు నలభై లక్షల మంది గిరిజనుల బంజారాల ఓట్లతోటి అధికారంలోకి వచ్చిన పార్టీలన్నీ కూడా ఇప్పటి వరకు తమ వైఖరి ఏమిటో చెప్పకుండా ఇవాళ ఆదివాసులు అదేవిధంగా బంజారాలు కొట్టుకోజావండి, మీరు కొట్టుకోచేస్తుంటే మేము చలికార్చు కూర్చుంటాం, రేపు ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తామని చెప్పి చందంగా ఇవాళ చూస్తా ఉన్నాయి. దీన్ని మేము గిరిజన సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా రాజకీయ పార్టీలు తమ వైఖరి ప్రకటించాలి. కేంద్ర ప్రభుత్వం పాలిస్తున్న బీజేపీ పార్టీ సుప్రీంకోర్టులో కౌంటర్ దాఖలు చేయాలి. అదేవిధంగా రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా సుప్రీంకోర్టులో కౌంటర్ దాఖలు అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే సందర్భంలో ఆదివాసీ గిరిజన సోదరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఈ దేశంలో ఈ రాష్ట్రంలో అట్టడుగున అణగారిన వర్గాలు ఇవాళ ఏమైనా ఉన్నాయంటే అది ఇవాళ ఆదివాసులు, గిరిజనులు, బంజారాలు అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఇవాళ ఇవాళ మీరు మేము కలిసి ఉండని కారణంగా, మీరు మేము కొట్టుకొని చస్తున్న కారణంగా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మనం చేయాల్సిన పనులు కానీ మనం రావాల్సిన హక్కులు కానీ ఇవాళ కాలరాస్తా ఉన్నాయి. ఇవాళ సుప్రీంకోర్టులో జీవో నంబర్ మూడును తీసేసిరు. ఇవాళ ఏజెన్సీ షెడ్యూల్ ప్రాంతాల్లో మన గిరిజనులు రావాల్సిన వంద శాతం ఉద్యోగాలు గత నాలుగు సంవత్సరాల నుంచి రావట్లేదు. మరి మాటి మాటికి కోర్టు మెట్లెక్కుతున్న ఈ నాయకులు జీవో నంబర్ మూడు పై సుప్రీంకోర్టులో ఎందుకు ఇవాళ రివ్యూ పిటిషన్ వేయటం లేదు, సుప్రీంకోర్టులో ఎందుకు అప్పీల్ వెళ్ళటం లేదని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. అదే విధంగా వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ కావచ్చు, పేసా చట్టం కావచ్చు, అటవీ హక్కుల ఫారెస్ట్ యాక్ట్ కావచ్చు, ఏది కూడా ఈ రాష్ట్రంలో అమలు కావడం లేదు. అదే విధంగా ట్రైబల్ సబ్ ప్లాను ఇవాళ పక్కదారి పోతా ఉంది. అదే విధంగా ట్రైకార్ నిధులు ఈ రాష్ట్రంలో గత పది సంవత్సరాలుగా ఇవ్వట్లేదు. అదే విధంగా విద్యా ఉద్యోగ ప్రమోషన్ లో పది శాతం రిజర్వేషన్లు ఇవాళ అమలు కావట్లేదు. ఈ విధంగా చెప్తూ పోతే ఇవాళ బంజారాలు, లంబాడాలు, ఎరకల, కొండు, కోయ, ఆదివాసి తదితర ముప్పై మూడు తెగ గిరిజన తెగలు ఇవాళ తీవ్రంగా నష్టపోతా ఉన్నాయి. అందుకనే ఆదివాసీ సోదరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మనం కొట్టుకోదావడం కాదు, ఏమైనా ఉంటే కూర్చొని సామరస్యంగా మాట్లాడుకుందాం. మీరు బాధితులే, మేము బాధితులమే. అందుకనే మనం కొట్లాడుకోకూడదు, మనకు రావాల్సిన హక్కుల కొరకు ఐక్యంగా రేపు ఉద్యమిద్దామని చెప్పేసి దీనికి బయట ఉన్న పౌర సమాజం కూడా దీని గురించి ఆలోచించాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తాం.
పేరు?
నా పేరు భీమా సాహెబ్, గిరిజన సంఘాల జేఏసీ జిల్లా చైర్మన్.